కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని కొత్తగూడెం క్లబ్ లో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మద్యం టెండర్ల డ్రా ప్రక్రియకు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. జిల్లాలోని ఆరు ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో ఎనభై ఎనిమిది మద్యం షాపులకు ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు దరఖాస్తులు వచ్చాయి. మద్యం దుకాణాల టెండర్ల లక్కీ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరై డ్రా ప్రక్రియ ప్రారంభించారు. దుకాణదారులకు డ్రాలో తమ టోకెన్ నెంబర్లు ఉన్నాయో లేదో పరిశీలించారు. అనంతరం డ్రా ప్రక్రియ ప్రారంభించారు. ముందుగా కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని దుకాణాలకు కలెక్టర్ డ్రా ప్రక్రియ ప్రారంభించారు. డ్రా ప్రక్రియను వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ మాట్లాడుతూ జిల్లాలోని ఎనభై ఎనిమిది మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేసుకున్న వారికి శుభాకాంక్షలు తెలిపారు. లక్కీ లాటరీ విధానం ద్వారా డ్రా తీయడం జరుగుతుందని, డ్రా ప్రక్రియ పారదర్శకంగా ఉంటుందని, ఒక్కో షాప్కు దరఖాస్తు చేసిన టోకెన్లు అన్నింటినీ ముందస్తుగా దరఖాస్తుదారులకు చూపించడం జరుగుతుందని, తమ టోకెన్ నెంబర్లు ఉన్నాయో లేదో చూసుకోవాలన్నారు. జిల్లా వ్యాప్తంగా విచ్చేసిన మద్యం దుకాణదారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇల్లందుకు చెందిన శ్యామ్ అనే వ్యక్తి వైన్ షాపుకు ఒక దరఖాస్తు వేయగా అతనికి డ్రాలో నంబర్ రావటం విశేషం.
పేరు పేరున నమస్కారం. ఏదైతే చేస్తానో పూర్తి పారదర్శకంగా చేస్తాను, అందరికీ చూపిస్తూ, అంటే టోకన్స్ తీసేటప్పుడు ఎవరికి చూపించాను, అది సీక్రెట్ ఉంటుంది. Hundred percent we will do fairly transfer. So just కొంచెం ఓపిక చేద్దాం, సో that మీ అందరూ ఆ, తృప్తితో వెళ్తారు, ఎస్ కరెక్ట్గా జరిగిందని. సో మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులందరికీ చాలా ధన్యవాదాలు మంచి ఏర్పాట్లు చేసినందుకు. అప్పుడప్పుడు మన అభ్యర్థులకి దయచేసి టీ స్నాక్స్ ఇస్తూ ఉండండి, సో that వాళ్ళు ఆకలితో కూర్చోరు. Thank you. Start చేద్దాం.